సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ అన్నారు. పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని 5 లక్షల నుండి 10 లక్షల రూపాయలకు పెంచామన్నారు. రాష్ట్ర ప్రజలందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. సిద్దిపేట ప్రభుత్వ డిగ్రీ కాలేజీ మైదానంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ పాల్గొని పోలీస్ గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండా ఆవిష్కరించారు. జిల్లా అధికారులు ప్రదర్శించిన వివిధ ప్రభుత్వ పథకాల శకటాలను ఆయన వీక్షించారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. ఆడపడుచులకు, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు. సిద్దిపేట జిల్లాలో ఇప్పటి వరకు 2,23,00,000 మంది మహిళలు ఉచిత రవాణా సౌకర్యాన్ని ఉపయోగించుకున్నట్లు తెలిపారు. నిరుపేదలకు ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నిజం చేయాలని ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని అమలు చేస్తుందని పేర్కొన్నారు. పెరుగుతున్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడవద్దని మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేస్తున్నామన్నారు. గృహజ్యోతి పథకం ద్వారా 200 లోపు యూనిట్లు వినియోగిస్తున్న వారికి ప్రభుత్వం ఉచితంగా సరఫరా చేస్తుందన్నారు. జిల్లాలో మొదటి విడత 53,129 మంది రైతులకు 290 కోట్లు, రెండో విడత 27,875 మంది రైతులకు 277 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశామన్నారు. రాష్ట్రంలోని మహిళలందరినీ కోటీశ్వర్లను చేయాలనే లక్ష్యంగా స్వయం సహాయక సంఘాలను బలోపేతం చేస్తూ జీవనోపాధి పెంపొందించే ఉద్దేశంతో ప్రభుత్వం మహిళా శక్తి పథకం ప్రవేశపెట్టిందని గుర్తు చేశారు. గంజాయి, డ్రగ్స్, కొకైన్ లాంటి మత్తు పదార్థాలపై పోలీస్ యంత్రాంగం ద్వారా ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసి జిల్లాను మాదక ద్రవ్యరహిత జిల్లాగా ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో జిల్లా collector Manu Chowdary, police commissioner Anuradha, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
దేశభక్తుల త్యాగ నిరతిని, ధైర్య శక్తి సామర్థ్యాలను స్మరించుకుంటూ ఆ మహానుభావులు కలలుగన్న భారతవాణిని నిర్మించడానికి మనందరం కూడా అవుతామని మరొకసారి ప్రతిజ్ఞ తీసుకుందాం. కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలో అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయము, సమాన అవకాశాలు దక్కాలన్నదే ప్రభుత్వ లక్ష్యం. జిల్లాలో తేదీ 28/12/2023 నుండి 6/1/2024 వరకు 8 రోజులు ప్రజాపాలన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించి 499 గ్రామ పంచాయతీల్లో ఎంపీడీఓల్లో 23 బృందాలు, తహసీల్దారులు 25 బృందాలుగా, 5 మున్సిపాలిటీలలో 115 బృందాలుగా ఏర్పడి ప్రజల నుండి జిల్లా వ్యాప్తంగా మొత్తం 3,25,214 దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. ప్రజాపాలన సేవా కేంద్రాలు ప్రతి మండల మరియు మున్సిపాలిటీ స్థాయిలో ఏర్పాటు చేసి ప్రజల నుండి స్వీకరించిన దరఖాస్తుల్లో మార్పులు, చేర్పులు మరియు కొత్త దరఖాస్తులను చేసుకునేందుకు అవకాశం కల్పించనైనది.
రాష్ట్రంలో ఆడపడుచులకు, అక్కా చెల్లెలైన నా తెలంగాణ వాళ్ళందరికీ, ట్రాన్స్జెండర్లకు ఆర్టీసీ బస్సుల్లో మహాలక్ష్మి పథకం కింద ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. మహిళలు పైసా ఖర్చు లేకుండా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం సౌలభ్యం ఈ పథకం ద్వారా లభిస్తోంది. జిల్లాలో ఇప్పటివరకు 2 కోట్ల 23 లక్షల మంది మహిళలు ఈ ఉచిత రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు 82 కోట్ల రూపాయల లబ్ధి చేకూరింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని మరింత పకడ్బందీగా అమలు చేయడంతో పాటుగా ఈ పథకం కింద పేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించాలన్న లక్ష్యంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ వైద్య పరిమితిని 5 లక్షల రూపాయల నుండి 10 లక్షల రూపాయలకు పెంచి అమలు చేస్తూ ఉన్నాం. ఈ పథకం వల్ల జిల్లాలో 15,516 మంది పేదలకు చికిత్స పొందగలిగినారు. ఇందుకు ప్రభుత్వం 34 కోట్ల 39 లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. నిరుపేదల ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఇందిరమ్మ ఇల్లే పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఈ పథకం కింద ఒక సంవత్సరంలోనే 4,50,000 గృహాలు నిర్మించ తలపెట్టాం. ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గానికి 3,500 గృహాలు నిర్మించడం జరుగుతూ ఉంది. నానాటికి పెరుగుతున్న ధరల ప్రభావం పేద ప్రజలపై పడదన్న సంకల్పంతో మహాలక్ష్మి పథకం కింద కేవలం 500 రూపాయలకే వంట గ్యాస్ సరఫరా చేసే కార్యక్రమాన్ని, ఇందులో కూడా ఎవరైనా మిస్ అయితే వాళ్ళకు కూడా మండల కార్యాలయంలో ఆప్షన్ ఓపెన్ చేస్తూ ఉంది. ఇప్పటివరకు 1,65,912 మంది వినియోగదారులకు 3,23,012 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను రాష్ట్ర ప్రభుత్వం 9,84,09,000 రూపాయల సబ్సిడీ అందించింది. గృహజ్యోతి కార్యక్రమం కింద ప్రతి నెల విద్యుత్ బిల్లు వస్తే ఆందోళన చెందేటువంటి కుటుంబాలను ఆదుకోవాలని 200 యూనిట్ల లోపు విద్యుత్ వినియోగదారులకు.